సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజైతే ఫ్రెండ్స్ నేనైతే వరి పొలం దగ్గర అయితే ఒకసారి ఈరోజైతే ఫ్రెండ్స్ వరి పొలం చూద్దామని అయితే వచ్చిన. కానీ ఒక మడిలో ఎట్లుందంటే అది దోమ పడ్డట్టు, దోమ పడితే అంతవరకు ఎర్రగా వరి అనేది ఎట్లా మాడిపోయిద్దో అట్లుంది. ఒక చిన్న ఏది ఒక గింతంత మడి. సో సో చిన్న మడి ఏది ఈ నేను చెప్పాగా ఫ్రెండ్స్, ఈ రెండు ఎకరాలు అయితే ప్రజెంట్గా అయితే ఏం లేదు, అంత బాగానే ఉంది. సో పురుగు కూడా లేదనుకున్నా, కాబట్టి అది దోమ పడ్డట్టు అంతవరకు అయితే ఎర్రగా అయిపోయింది. సో మీకు కూడా చూపిస్తాండి ఒకసారి. సో ఎట్లుందంటే అది అంతవరకు వరి అనేది మాడిపోయింది. సో ఈ చిన్న మడి వరకు సో చూపిస్తున్నాండి, చూడండి ఫ్రెండ్స్. ఇదే ఈ ఒక మడి కూడా ఉండదు, ఇది ఇంతంత ఉంటుంది. సో కాబట్టి అంతవరకు ఏమైందంటే దోమ పడితే ఎట్లా ఎర్రగా అయిపోయిందో సో అట్లా అయిపోయింది. సో దగ్గరికి వెళ్ళి చూపిస్తాండి మీకు. సో చూసారా, సో ఇదొక తెప్పను, సో ఇదొక తెప్ప, మొత్తం నాలుగైదు తెప్పల వరకు అయితే ఉంది మళ్ళీ. సో చూద్దాం. సో ఇక్కడ మాత్రం మరీ ఘోరంగా అయిపోయింది. సో చూడండి మీరే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో. సో చూసారా ఇక ఎట్లా అయిపోయిందా. సో నేను ఇది ఆల్రెడీ చూపించాను. ఇదేమో దోమ కాదంటారు, నారు తేడా అని అంటారు మరి. సో చూడండి, ఇగో ఏడొక తెప్ప ఉంది, ఇగో మళ్ళీ ఆడొక తెప్ప ఉంది, ఇగో మళ్ళీ ఆడొక తెప్ప ఉంది, ఇగో ఏడొకటి ఉంది. మొత్తం ఒక ఐదు ఆరు తెప్పలు అయితే ఉన్నాయి. సో మొత్తం అనేది ఫ్రెండ్స్ ఈ మడి వరకు అయితే ఒక ఐదు తెప్పలు అనేది అయితే ఉన్నాయి. సో చూసారు, ఏడొకటి, ఇగో ఆడొకటి, ఆడొకటి. సో ఇదేంటంటే ఫ్రెండ్స్ నేను ఆల్రెడీ చూపించాను, కానీ ఇది దోమ కాదంట. సో నారు తేడా వల్ల ఇట్లా అయిందంటారు. సో ఇది ఏంటంటే ఈ నారు మడికి, సో దీని దీని వరకు అనేది ఏంటంటే నారు కట్టలు తక్కువ అయితే వేరే కాడ అనేది తెచ్చేయడం అనేది అయితే జరిగింది. సో దానివల్ల ఏంటంటే ఏదో నారు తేడా వల్ల ఏంటంటే ఇది దీని వరకు ఇట్లా అయిపోయింది అని అయితే అంటారు. సో నేను ఒక నలుగురికి ఐదుగురికి చూపించిన అయినా కూడా వాళ్ళు ఏమంటారు అంటే దోమ లేదు, పురుగు లేదు, ఏమి కాదు, ఇది నారు తేడా, ఏం కాదులే అని చెప్పిర్రు మరి. సో ఈ ఒక్క మడి వరకే ఉంది ఫ్రెండ్స్ ఈ రెండు ఎకరాల్లో. సో ఎక్కడ అనేది అయితే లేదు. చూసారుగా, దీని వరకు అయితే ఎర్రగా అయిపోయింది. ఆల్రెడీ నేను చూ త్రీ డేస్ ఇది స్టార్టింగ్ అప్పుడే నేను చూపించా. ఇంతవరకే వచ్చి ఇక ఇక్కడితోనే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇక వేరే మడికి అనేది రాలేదు. సో ఇక్కడితోనే ఇక ఆగిపోయింది అనమాట. ఇది ఏంటంటే ఇది నారు తేడా అంటారు. సో చూద్దాం మరి, ఇది ఇంతటితో ఆగితేనేమో ఏం లేదు. సో ఒకవేళ వేరే మడికి కూడా వస్తే మాత్రం సో వేరే మడికి కూడా వస్తే మాత్రం ఇక మందు తెచ్చేది కొడతా. యాక్చువల్లీ దీనికి మందు తెద్దాం అనుకున్నా కానీ దీనికి ఏ మందు లేదంట. సో అది ఇక నారు వరి నారు అనేది ప్రాబ్లం ఉంటే ఇక ఆటోమేటిక్గా మనం ఏం చేయలేము. అది ఏంటంటే కొన్ని కొన్ని సంచులలో విత్తనాలు అనేది కల్తీ రావడం వల్ల ఏంటంటే ఇలా అనేది ఉంటుందన్నమాట. సో అందుకే ఇక నేను కూడా ఇక లైట్ తీసుకున్నా, దీనికి ఏ మందు అనేది అయితే తెలియదు. కాబట్టి ఫ్రెండ్స్ రెక్కల పురుగు అనేది ఆడాడాడు ఉంది ఈ రెండు ఎకరాల వరకు అయితే. సో చూద్దాం, ఒక రెండు మూడు రోజుల్లో ఒకవేళ ఇంకా ఎక్కువైతే మాత్రం ఇక మందు తెచ్చి అయితే కొడతా. సో ఆడాడుంటే మాత్రం ఇంకా ఏం కాదు, లైట్ తీసుకోవచ్చు.
సో ఇది ఇది ఫ్రెండ్స్ మన వరి పొలం అయితే ఇలా ఉంది. ఈ ఒక్క మడి వరకు అయితే ఇది ఏంటంటే చిన్న మడి, మడిలో సగం కూడా ఉండదు ఇది. మడి ఒక మడిలో సగంగానే ఉండదు, గింతంత ఇంతవరకు ఉంటుంది. సో దీని వరకు అనేది వచ్చింది. ఇక మనం ఏం చేయాలి, వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే మరింత సపోర్ట్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే వ్యవసాయం చేసుకుంటే అయితే డైలీ వ్లాగ్స్ అనేది అయితే అప్లోడ్ చేస్తాను. ఏ పంట వేసాను, సో ఎలా ఉంది అనేది అయితే ప్రతిరోజు అయితే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ మీరు నాకైతే సపోర్ట్ చేయండి, అందరిలాగే నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇక ముగిస్తున్నా ఫ్రెండ్స్. బాయ్.